హలో అండి, నమస్తే, welcome to me Sailaws kitchen. ఇవాళ అద్భుతమైన dal khichdi చేసేస్తానండి. నిజంగా మీకు శ్రావణ మాసం మీరు ఉపవాసాలు చేస్తుంటే నాకు బాధగా ఉంది. అన్నం భిన్నంగా తినొచ్చు అని ఎవరు చెప్పారు కానీ మహానుభావులు. సో ఆ అన్నం భిన్నంగా ఇలా ఒక్కసారి తిన్నారంటే మీరు ఇదే పిల్లలకి క్యారేజ్ పెడతారు, ఇదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, నైట్ డిన్నర్ లంచ్ అన్నీ ఇదే చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. దీనిలోకి వేరే ఏం అవసరం లేదు, కానీ ఆవకాయ పచ్చడి వేసుకుంటే మాత్రం. Ingredients ఒక్కసారి చూద్దాం. బాస్మతి రైస్, ఆలుగడ్డ, సోయా చంక్స్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, గ్రీన్ పీస్, ఉల్లిగడ్డ, శనగపప్పు, కందిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆయిల్, నెయ్యి. That's all అండి. చలో చేసేద్దాం. ఇది కూడా సింగిల్ పాట్ డిష్, ఒక్క గిన్నెతో మీకు పని అయిపోద్ది. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటారా, విడిగా వండుకుంటారా, కంప్లీట్లీ మీ ఇష్టం. సో స్టార్టింగ్ స్టార్టింగ్ రైస్ వేసేద్దాం. నూనె లేదు, పోపులు లేవు, ఏం లేవు. రైస్ వేసేస్తున్నాను. పావు కిలో రైస్ అండి ఇది, two fifty grams of rice, basmati rice నానబెట్టినాయి. Local, A branded పెద్దగా నేనేం తెప్పిలేదు, లోకల్లో మనకి దొరుకుతాయి కదా కుల్లా, వన్ ట్వంటీ రూపీస్ ఉందంతే ఇది. కానీ చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, మనకు టెక్స్చర్ వచ్చేస్తుంది. చలో దీంట్లోకి కొంచెం ఉల్లిగడ్డ, ఒక్క మీడియం సైజ్ ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంది వేసేయండి. గ్రీన్ పీస్, ఇది శనగపప్పు అండి, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు. మీరు తిన్నంత కారంతో పచ్చిమిర్చి నేను ఒక మూడు నాలుగు వేసుకున్నాను ఇక్కడ, అంతే, వెరీ లిటిల్ అన్నట్టు. పేరుకి కొంచెం ఆయిల్ వేయండి, జస్ట్ వేసామా లేదా, అన్నం ఒకదాన్ని ఒకటి అతుక్కోకుండా వేస్తున్నాను అంతే నేను. కొద్దిగా పసుపు, ఒక వన్ ఎయిత్ టీ స్పూను, కొద్దిగా ఉప్పు, ఉప్పులో కూడా పడిపోయింది గ్రీన్ పీస్, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఇంకా రెండు ఉన్నాయి దిగ్గజాలు వస్తున్నాయి అవి. సోయా చంక్స్ మంచి ప్రోటీన్ అండి, కందిపప్పు, శనగపప్పు, సోయా చంక్స్ అన్ని ప్రోటీనే. దాంట్లో టేస్ట్ కోసం లిటిల్ కాబ్, జస్ట్ ఒక పెద్ద ఆలుగడ్డలు రెండు, చిన్నవి అయితే మూడు. అన్ని పడిపోయినాయా? ఒకటికి రెండు నీళ్ళు పోద్దాం ఆగండి. బియ్యం ఎక్కువ నానలేదు అందుకని నేను కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను. జస్ట్ పది నిమిషాలు పదిహేను నిమిషాలు. మీరు ఒక half an hour one hour నానపెట్టారనుకోండి చాలా బాగుంటుంది. అండ్ అది చూసారా ఆయిల్ ఎట్లా పైకి వచ్చిందో, దాంతోనే మనకి రైస్ కూడా కొంచెం పలుకు పలుకుగా ఉడుకుతుంది, తక్కువ ఉంటుంది, ఇలాగే బాగుంటుంది. పెట్టేస్తున్నాను మూత, విజిల్ తీసేస్తున్నాను. నేను విజిల్స్ వేయించదలుచుకోలేదు, నాకు పొడి పొడిగా అంటే నాకు విజిల్ లేకుండానే మంచిగా వస్తుంది. ఇక్కడ ప్రెషర్ వస్తుందండి, ప్రెషర్ రాగానే సిమ్ చేసేద్దాము. సిమ్ చేసినాక టెన్ మినిట్స్ అంతే. టెన్ మినిట్స్లో మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు, ఉడికితే బయటకు తీయచ్చు, ఉడకకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు. So I'm waiting for the pressure. Pressure వచ్చిన తర్వాత నేను సిమ్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి పది నిమిషాల్లో మనకి రైస్ ఉడికిపోతుంది. వేడి నీళ్ళు పోస్తే ప్రెషర్ ఒక్క నిమిషంలో వస్తుందండి, చన్నీళ్ళు పోస్తే మాత్రం అది కాగి మొత్తం అంతా రెడీ అయ్యి ప్రెషర్ రావడానికి మీకు నాలుగైదు నిమిషాలు పడుతుంది. That's all.
One Later.
So ten minutes అయిపోయిందండి, ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూసారా? అడుగు పట్టిందేమో చూపేనా, అదిగోండి ఒక పీస్ కూడా లేదు, పువ్వులాగా అయిపోయింది. చక్కగా కట్టేస్తున్నా. ఇట్లా పొడి పొడిగానే ఉంచుదాం. ఒక్కసారి అవ్వగానే ఒకసారి కదిపితేనండి గడ్డ కట్టకుండా ఉంటుంది మనకి. ఇట్లా కదిపినా లేకపోతే డిష్ అవుట్ చేసేసినా బెస్ట్. పక్కకు పెట్టేస్తున్నా. చిన్న పని ఉందా చేద్దాం.
Two thousand years later.
Tadka, అందులో అసలు ఆయిల్ లేదు, జస్ట్ ఒక వన్ టూ టీ స్పూన్స్ పొలు పొలుగా రావటానికి వేసినాము. ఇందులో టూ స్పూన్స్ ఘీ, టూ స్పూన్స్ నూనె చాలు. సింపుల్, మన పప్పుకి ఎలాంటి తాలింపు పెడదాం అట్లాంటిది పెడదాం. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్, వెల్లుల్లిపాయలు మరిన్ని వేసాను, ఒక పదిహేను పన్నెండు పదిహేను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది దాంట్లోకి. అల్లం వేయలేదు, అవసరం లేదు. అన్నం వేస్తే మళ్ళీ అది పొంగలైపోతుంది. అల్లం, మిరియాలు, మిరియాల పొడి ఇట్లాంటివి ఏం వద్దు మనకి. ఎండుమిరపకాయలు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఏమో ఒక రెండు చిన్నగా తుంపాను, ఇంగువ ఏమో ఒక పావు టీ స్పూన్ ఇంగువ. కరివేపాకు, కరివేపాకు ఎప్పుడు కూడా ఇట్లా చిన్నగా తుంపుకుంటానండి, నాకు అదో పిచ్చి. అంతా సిమ్లోనే జరుగుతుంది. చక్కగా ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి మంచిగా ఫ్రై అయినట్టే కొడుతుంది. ఎస్ అయ్యింది. ఇట్లా తీసి చూడండి, ఒకవేళ నురుగలో కనిపించకపోతే ఇదిగోండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. నేను స్టవ్ కట్టేస్తున్నాను. మన మెయిన్ డిష్ పెట్టేసుకున్నాను. పోపు వేసేస్తున్నాను. దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఈ కొత్తిమీర వెళ్ళి దానిలో ఉన్న నెయ్యి నూనె అంతా పట్టుకొచ్చుకుంటుంది. అన్నంని ఊకి తిప్పకండి, జస్ట్ పైకి కిందికి కలబెట్టండి. పద్నాలుగు సార్లు తిప్పితే అన్నం మెత్తబడుతుంది. అయిపోయింది మన కిచిడి. తినడానికి చాలా బాగుంటుందండి. కొంచెం ఆవకాయ పక్కకు పెట్టుకోవాలి, అసలు మామూలుగా ఉండదు ఇది రెసిపీ. ఇదిగోండి అద్భుతమైన కిచిడి. అండ్ then ఆవకాయ పచ్చడి, మన sailaws kitchen ఆవకాయ. ఎంతమంది ఎన్ని తీర్లుగా ఎన్ని రకాలుగా కొంటున్నారోనండి. ఇది నాకు చాలా హ్యాపీ. రోజుకి కౌంట్ చెప్పచ్చో లేదో నాకు తెలియదు, రోజుకి ఒక ముప్పై నలభై కిలోలు వెళ్ళిపోతుంది స్టిల్. నేను సీజన్ అయిపోతుందని చెప్పి జలాల కాయలతోని మంచిగా ఒక రెండు మూడు వేల కాయలు విజయవాడ సైడ్ నుంచి, గుంటూరు నుంచి తెప్పించి ఒకటేసారి పెట్టానన్నమాట పచ్చడి. సో that season అయిపోతే మళ్ళీ ఇంకా రాదు కదా. దాన్ని చాలామంది అవైల్ చేసుకుంటున్నారు. చక్కగా పట్టిన పచ్చడిని మంచిగా తిని మళ్ళీ నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు, చాలా బాగుంది, మేము అమెరికా పంపిస్తున్నాం, మేము న్యూయార్క్ పంపిస్తున్నాం, మేము కెనడా పంపిస్తున్నాం, ఏదేదో చెప్తున్నారు. నేను మాత్రం వాళ్ళకి ఉపయోగపడుతున్నందుకు హ్యాపీ ఫీల్ అయినా. ఆవకాయ పచ్చడి మీరు టేస్ట్ చేయకపోతే కొంచెమన్నా తెప్పించి టేస్ట్ చేయండి ఫస్ట్. అండ్ దాంట్లోకి బెస్ట్ కాంబినేషన్, నాకు ఇష్టమైన కాంబినేషన్ అయితే ఆవకాయ ఊట చెక్క. ఆవకాయ వేసి కలిపితే అసలు ముందు ఉత్తర చేద్దాం, ఉత్తర టేస్ట్ చేద్దాం.
భలే కమ్మగా ఉందండి. ఇంకా ఆవకాయ వేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. లాస్ట్లో పోపులో కొంచెం నెయ్యి, రెండు స్పూన్లు నెయ్యి వేసాం కదా, దానికి ఆవకాయకి పప్పుకి కందిపప్పు సెట్ అయిపోయింది అంతే. ఇంకా మాట్లాడుకోవటాలు లేవు. చాలా బాగుందండి, సూపర్ అంటే సూపరు. వెంటనే చేసేయండి. చేసినాక నాకు ఎలా ఉందో ఒక్క చిన్న కామెంట్ పెట్టండి చాలు. Thank you so much అండి. Keep watching Sailaws Kitchen.